ఈరోజు వీడియో వచ్చేసి ఈ 3 to 3.5 ఇయర్స్లా ఎప్పుడు రాలేదు అలాంటి వీడియో. సో బేసిక్లీ నా మనసులో ఏముందంటే నేను అజ్జు ఇంకెప్పటికీ కలవం, మేము ఇద్దరం కలిసి ఉన్నా కలవమని చెప్పేసి తెలుసు. సో అలాంటప్పుడు ఇద్దరం కలిసి వీడియోలు ఎందుకు చేయాలి, కలిసి ఎందుకు ఉండాలని చెప్పేసి నేనే సపరేట్ అయిపోదామని అనుకుంటున్నా. మేమిద్దరం కలిసి ఉన్నా సరే ఇంకా ఫ్యూచర్లో కలవమని చెప్పేసి తెలిసి కూడా ఎందుకు కలిసి ఉండాలని చెప్పేసి వీడియోలు ఆపేద్దాం అనుకుంటున్నా అజయ్తో.
చెప్తున్నా, ఇప్పటికే నాకు సాయి గడికి బ్రేకప్ అయిపోయింది. వాడిని నువ్వు నా కోసం వదిలేసినావు. వాడు ఇప్పుడు పర్లేదు, వాడు అక్కడ ఉండి ఉన్నాడు, బాగానే ఉన్నాడు.
ఇప్పుడు వీడు నన్ను రేపు పొద్దున అంటే నువ్వు
కానీ ఇప్పుడు అజయ్ నువ్వు వదిలేయాలంటే నాకు ఏదో అనిపిస్తుంది.
నాకు పెళ్లి చేసుకోవాలి అనే ఏజ్ వచ్చేసింది ఆల్రెడీ.
మరి చేసుకో పెళ్ళి.
ఆ అబ్బాయి ఎవరో ఒక అబ్బాయిని తీసుకెళ్ళి అజయ్ కాడికి చూపిస్తే వాడి అబ్బాయితో ఎలా బిహేవ్ చేశాడు తెలుసా?
కానీ నేను ఆడేం హట్ చేయట్లేదు కదా, వాడి పరంగా వాడు బాగానే ఉన్నాడు.
వాడు నాకు నిజంగా ఏం హర్ట్ చేయట్లే. అజయ్ నన్ను నిజంగా ఏం హర్ట్ చేయట్లేదా?
నా మాటున బాధకు మాటల క్యూరువ కన్ను కన్ను కలలకు.
Hey guys, welcome back to my channel Panduthoracha Taggedale Macha. ఈరోజు వీడియో వచ్చేసి ఈ 3 to 3.5 ఇయర్స్లా ఎప్పుడు రాలేదు అలాంటి వీడియో. సో బేసిక్లీ నా మనసులో ఏముందంటే నేను అజ్జు ఇంకెప్పటికీ కలవం. ఎందుకంటే వాడి పర్సనల్ లైఫ్ వాడిది, నా పర్సనల్ లైఫ్ నాది, నాకంటూ నా పర్సనల్ లైఫ్ ఉంది. నేను మా అమ్మని చూసుకోవాలి, నా తమ్ముళ్ళని చూసుకోవాలి, అజ్జుకు కూడా వాళ్ళ మమ్మీని చూసుకోవాలి, వాళ్ళ బ్రదర్స్ ఉన్నారు. సో మేము ఇద్దరం కలిసి ఉన్నా కలవమని చెప్పేసి తెలుసు. సో అలాంటప్పుడు ఇద్దరం కలిసి వీడియోలు ఎందుకు చేయాలి, కలిసి ఎందుకు ఉండాలని చెప్పేసి నేనే సపరేట్ అయిపోదామని అనుకుంటున్నా. సో మౌనిక వదినకి వాళ్ళకి కాల్ చేసిన, వాళ్ళకి తెలియదు కూడా తెలియకూడదు నేను ఇక్కడ కెమెరా పెట్టినా అని చెప్పేసి. సో వాళ్ళని పిలిపించి అడుగుతా, వదిన ఇట్లా కలిసి ఉండనే ఉన్నప్పుడు ఎందుకు సపరేట్ అయిపోతాం అనుకుంటున్నా, నేను ఒక సపరేట్ ఛానల్ పెడతా, I mean separate team పెడతాను అనుకుంటున్నా, మీరేం చెప్తారని చెప్పేసి వాళ్ళ ఒపీనియన్ తీసుకుంటా. వస్తున్నారు.
ఆయుర ఎర్రిపుక
హాయ్ రామ్.
ఈడెన్. ఓ ఆర్డర్ కూడా పెట్టావా?
Yeah, you lemon tea.
బాగున్నాడు.
సరే వీడియో కొట్టు. చాయ్ ఎవరు తాగుతారు?
నేను, నువ్వు లెమన్ టీ తాగుతావు కదా?
నేను చాయ్ తాగుతా భయ్యా. ఇసుకే కొంచెం.
మస్తు రోజులు అవుతుంది కానీ వీడికి అప్పట్లో నువ్వు నేను పాత వాళ్ళు చాలా మంది
లేదు, ఒక తమ్ముడు పెట్టా, నువ్వు తాగవు కదా.
నేను తాగా, నేను కోక్ తాగుతా.
మస్తు చార్మినార్ ఫేమస్ మనకి.
సో చల్లగా కోక్ తాగితే వేడి వేడి విషయం చెప్తా ఒకటి.
చెప్పి తగలడు. ఏ చాయ్ తా గలీజ్ ముండమైంది, నువ్వు ఇంత చిల్లర దానివి.
ఆ తాగ చాయ్ తమ్ముడికి
మరి ఎవరికి అది? సరే చెప్పు. ఎవరు తమ్ముడు ఎవరు వచ్చారు? మేమిద్దరం వచ్చినాం.
వస్తుండు.
చెప్పు ఏమైంది చెప్పు, టెన్షన్ పెట్టకుండా.
సరే ఒక సిప్ అయితే తాగుదాం.
కొంపై ఒప్పుకున్నాడా ఏంది మీ వాడు?
నాకు కొంచెం
అయ్యా మొట్ట అయ్యా దెంగి తాగుతున్నావుగా తాగు.
ఏమైందంటే మీరే చూస్తున్నారు కదా, నేను హైదరాబాద్కి వచ్చి ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, నేను సాధించింది ఏమీ లేదు,
మొడ్డ మంచిగా దెంగి తిన్నావు, బ్రేకప్ చెప్పుకున్నావు, పైసలు నష్టం, ఏది నష్టం, సరిగ్గా సంపాదించుకోరు నువ్వు వాడు, అన్ని నష్టాలు, లొల్లిలు, గొడవలు, పంచాయతీలు.
అన్నీ నష్టమే. తను బానే ఉన్నాడులే కానీ
మొగడితే నడుస్తుంది, ఆడదానికి అన్ని బాధలు.
ఆడది మూడ కూర్చొని జీవితం మొత్తం.
సో మేమిద్దరం కలిసి ఉన్నా సరే ఇంకా ఫ్యూచర్లో కలవమని చెప్పేసి తెలిసి కూడా ఎందుకు కలిసి ఉండాలని చెప్పేసి వీడియోలు ఆపేద్దాం అనుకుంటున్నా అజయ్తో.
నువ్వు సింగిల్ చేద్దాం అనుకుంటున్నావు.
సింగిల్గా అంటే ఏం లేదు కానీ MSP అని చెప్పేసి ఒక టీమ్ని క్రియేట్ చేసి మనం బాయ్స్తో కాకుండా ఓన్లీ గర్ల్స్లో గర్ల్స్ డేట్స్ లైక్ ఇలాగ ఏమైనా ప్లాన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా.
మేముంటాం
ఎవరి మొగాడి సపోర్ట్ లేకుండా ఇండిపెండెంట్గా పైకి ఎదుగుదాం అనుకుంటున్నా.
ఎందుకమ్మా మూడ ఉడదాం అనుకుంటున్నావు? మళ్ళీ ఆయన సపరేట్ చేసి ఏం చేస్తుందే ఇది?
సపరేట్ చేసి కాదు, ఇప్పుడు నేను కొన్ని కొన్ని మీకు చెప్పుకోలేను అంతే.
మరి ఓకే.
మీకు తెలిసి కూడా మీరు కూడా ఏం మాట్లాడలేని సిచ్యువేషన్ మీది కూడా. సో అవన్నీ నేను చూసి చిరాకు లేస్తుంది నాకు. మీరే చెప్పండి, ఇప్పుడు మేమిద్దరం ఎలాగో ఫ్యూచర్లో కలవం, మీరే చెప్పుర్రే.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావు బేబీ? పిచ్చిలేసిందా అమ్మా నీకు? ఎరుపుగా
మళ్ళా వాడిని మేము బొడ్డ కొడిపినట్టు అవుతుంది. కానీ
ఏదో సరదాగా మంచిగా వచ్చి చాయ్ తాగి పోదామని నేను అనుకుంటే ఇది చూడు ఏదో మాట్లాడుతుంది.
ఇప్పటికే దీనికోసం వాడిని వదిలేసిన, ఇప్పుడు నీకోసం వాడిని వదిలేయాలా మళ్ళా?
ఎవరిని ఎవరి కోసం
వీడి కోసం దీనికోసం వాడిని వదిలేసుకున్నా మా తమ్ముడిని వదిలేసుకోవాలి.
ఇదిగో సరే, మీ ఒపీనియన్ ఏంటి, మీరు ఏమనుకుంటున్నారు అది చెప్పండి.
వాడు నాతో ఉన్నాడులే, అంత బాగానే ఉన్నాడు, కానీ మాకు టైం కావాలి. అసలు అసలు ఆ థాట్ కూడా లేదు మా మైండ్లో. నువ్వే కొత్తగా క్రియేట్ చేసి దిగినావు.
లేదేగో మనం కూడా ఒక కొంతమంది ఇండిపెండెంట్ గా
వస్తే మనం డెవలప్ అవడానికి బాగుంది, డేర్ సిరీస్ చేద్దామన్నది ఇంకా బాగుంది.
బాగుంది.
ఎందుకంటే నువ్వు నేను భవి ఇంకా ఎవరినైనా యాడ్ చేసుకుని ఇంకా మంచిగా చేయొచ్చు.
ఆ టీం పెట్టి ఆ టీంలోకి నేనైతే నేనేమనుకుంటున్నా, నాకు నచ్చిన వాళ్ళని తీసుకుంటా. I mean నేను బాయ్స్ ఏమైనా తీసుకోను, భవీన్ కూడా తీసుకుంటా, భవీన్ తీసుకుందాం అనుకుంటున్నా. ఇంకెవరైనా గర్ల్స్ ఉంటే వాళ్ళని కూడా తీసుకొని టీంకి పేరు ఓకే లైట్
భవి రాని నేను అజ్జుబావుతో ఉంటా అంటే ఓకే, అంటే నువ్వు ఆల్రెడీ ఒక డిసిషన్ తీసుకుని మమ్మల్ని పిలిచినావు అంతేనా?
మీ ఒపీనియన్ తెలుసుకుందాం అని చెప్పేసి విత్ your permission
సరే కానీ water ఏమన్నా ఆర్డర్ పెట్టరాపు, స్నాక్స్ ఆర్డర్ పెట్టరాపు
పెట్టిన ఒకటి మస్కా తీసుకొని వస్తా.
చెప్పిరా.
ఏందో ఏంటిదో
కాదు అని పిచ్చి దెంగిందా? ఇప్పుడు దీనికోసం వాడిని మొడ్డ ఉడిపితే ఎంత చెడ్డ పేరు తెలుసా అసలు? పబ్లిక్ ఎంత దారుణంగా.
నేను నీకు
ఓకే దీన్ని హట్ చేస్తున్నాడు, ఇద్దరికి అదేం హట్ చేస్తలేడు, ఇద్దరికి సెట్ అవ్వదు, వాళ్ళ ఆల్రెడీ బ్రేకప్.
ఇగో ఇప్పటికే నాకు నార్మల్గా నీకు చెప్తున్నా, ఇప్పటికే నాకు సాయి అడిగి బ్రేకప్ అయిపోయింది.
కానీ
వాడిని నువ్వు నా కోసం వదిలేసినావు. వాడిప్పుడు పర్లేదు, వాడు అక్కడ ఉండి ఉన్నాడు, బాగానే ఉన్నాడు.
ఇప్పుడు వీడు నన్ను రేపు పొద్దున అంటే నువ్వు
కానీ ఇప్పుడు అజయ్ నువ్వు వదిలేయాలంటే నాకు ఏదో అనిపిస్తుంది.
ఏమంటున్నావు? నేను అందుకే అన్నా
కానీ నేను నీకు ఒకటే చెప్తున్నానే, నువ్వేమైనా అనుకో ఇట్లా అంటున్నా అని చెప్పి. నేను నాకు ఇది ఫ్రెండ్ అని అదని కాదు, కానీ అది ఫస్ట్ ఏం ఆలోచిస్తుందో తెలియదు. ఒకవేళ అది టీం పెడదామంటే నేను ఖచ్చితంగా పండుగ సపోర్ట్ ఉంటాను. ఎందుకంటే అది ఎన్నిట్లో మనకు సాత్ ఉందో తెలుసు. అట్లా అజయ్ కూడా సాత్ ఉన్నాడు, అజయ్ కూడా సాత్ ఉన్నాడు.
పిచ్చి దెంగిందా నీకు? ఏం మాట్లాడుతున్నావే?
కానీ యాజ్ ఏ లవ్ ఫెయిల్యూర్గా నాకు తెలుసు దాని బాధ, అందుకోసం నేను దానికి సపోర్ట్ ఉందాం అనుకుంటున్నా.
నేను ఎట్లా రావాలి? నేను వాడికి
అరే నువ్వు ఇప్పుడు నువ్వు రాకపోతే ఎట్లా చెప్పు, అది వస్తుంది మళ్ళీ ఏదో అనుకుంటుంది. గమనం వస్తుంది
ఒక చెప్తా
ఇంకా అయిపోయినండి.
ఒసే, నాతోనైతే అవ్వదే.
ఎందుకు
నేను మొడ్డ. ఏం మాట్లాడుతున్నావు పండు?
ఇట్లుందే
ఏం మాట్లాడుతున్నావు పండు? ఎట్లట్లా అసలు నాకు అర్థమే అవుతలేదు.
బేబీ, నేను నీకు ఒకటే చెప్తున్నా, నువ్వు సపరేట్ అయిదాం అనుకుంటున్నావా ఫిక్సా? నీకు పర్సనల్ ఏ ప్రాబ్లం ఉందో అది నాకు తెలుసు.
అమ్మాయి సైడ్ ఉంటా నేను అట్లనే, అట్లనే
కానీ నేను నీకు ఒకటే చెప్తున్నా, నేను ఈ సైడ్ ఉంటా అట్లా అని చెప్పి అజయ్ చేతి కూడా వదలను. అజయ్ వీడియోలో ఉన్నప్పుడు అజయ్ కూడా ఇస్తా మొత్తానికి వద్దా అజ్జన్న?
అది అట్లా అద్దంటుంది కదా, టీమే పెట్టుకుంటామంటుంది ఆ పిల్ల, టీం పెడదామంటుంది.
ఇది నేను ఏమంటున్నా, నీవు ఎలాగో నీకు బ్రేకప్ అయిపోయింది, నీకు ఇప్పుడు బాయ్స్ ఎవరు లేరు. I mean మన లైఫ్లో ఇంకో అబ్బాయి మొగాడు అనేవాడు లేడు.
కానీ అజ్జన్న ఎట్లా వదిలేస్తాం ఇప్పుడు? నాకు బ్రేకప్ అయిన తర్వాత అజ్జన్న ఎంత సాతున్నాడు అని చెప్పు, ఏం చెప్పాలి నేను నీకు?
సరేనే, అది మీ ఇష్టం, మీకు నచ్చింది చేయండి. కానీ నేను ఒక మాట మిమ్మల్ని అడగాలి, మీకు చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నా.
కానీ నిన్ను వదిలేయలేం కదా మేము.
టీం అనేది నాకు రాంగ్ డిసిషన్ అనిపిస్తుంది. ఒకవేళ నేను ఇప్పుడు అజయ్ లైఫ్ లోకి వేరే అమ్మాయి వచ్చి వాడు వేరే వాళ్ళతో వీడియో కొడుతున్నారంటే నీకు సాత్ ఉంటాం, అయ్యో వాడికి సపోర్ట్ ఉంది, ఒక అమ్మాయి వాడిని చూసుకుంటుంది కదా అన్న ఫీలింగ్ ఉంటుంది.
అవును ఖచ్చితంగా.
ఇప్పుడు మాకు ఆ ఫీలింగ్ ఎట్లా వస్తుంది పండు? వాడికి మనమే కదా ఉంది.
అరే వద్దు బేబీ అలాంటి డిసిషన్స్, మంచిగా ఉన్నాం బేబీ. ఇప్పటికే మన 5 మందిలో ఒకటి తక్కువ అయిపోయారు, ఇప్పుడు మనం నలుగురమే ఉన్నాం. ఇప్పుడు మనకు సాత్ ఇంకా ఒక అబ్బాయి కూడా లేకపోతే నలుగురం ఉందాం బేబీ, అర్థం చేసుకో ప్లీజ్, మా కోసమైనా ఆలోచించు.
నలుగురు వద్దునా బేబీ, ముగ్గురు ఉందాము. సరేనే, ఇప్పుడు నాకు పెళ్లి చేసుకోవాలి అనే ఏజ్ వచ్చేసింది ఆల్రెడీ.
మరి చేసుకో పెళ్ళి.
ఆ అబ్బాయి ఎవరో ఒక అబ్బాయిని తీసుకెళ్ళి అజయ్ కాడికి చూపిస్తే వాడి అబ్బాయితో ఎలా బిహేవ్ చేశాడు తెలుసా? రేపటి దినం ఎట్లయితుంది?
వాడికి నువ్వు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదే, వాడికి నచ్చలేదు, నువ్వు వేరే
వాడు
మరి దీన్ని చేసుకోమని రాదే
వాళ్ళతో
చేసుకోడు,
అక్క, ఎందుకే చెప్పు. అన్ని మళ్ళీ
చేసుకోడు,
నేను చేసుకోను.
వీడియోలు కలిసి కొడతారు, అన్నీ చేస్తారు, అవసరమా చెప్పు.
రేపటి దినం నన్ను
నేను దీనికి ఏం చెప్పినా అసలు ఏమైనా బ్రేకప్ అయిన తర్వాత వీడియోలు కొట్టకు
కొట్టద్దు. మరి అప్పుడప్పుడు ఎందుకు కొట్టిరు ఇద్దరు?
నేను విజయవాడ వెళ్ళిపోయినా బ్రో వాళ్ళే.
కొట్టకు అని నేను బ్రేకప్ అయిన తర్వాత నేను ఎందుకంత పెద్ద డిసిషన్ తీసుకున్నా? బిజినెస్ పరంగా ఉండే వాళ్ళం ఉంటే వద్దు, ఏమొద్దు, నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది.
మరి అజయ్ తీసుకుని వచ్చుకున్నాడు నన్ను.
ఏమోనే బాబాయ్ మీకే తెలియాలి. ఇప్పటికే నేను ఇట ఈ ప్రెజర్లు ఉన్నా, నాది నాకుంది హెల్త్ ఇష్యూస్ తోటి. ఇప్పుడు మళ్ళీ నీది ఒక ప్రెజర్ పెట్టుకొని ఇంకా నా మైండ్ ఖరాబ్ చెయ్యకు. చెప్పేది దీనికి మోనికక్క మంచిగా ఏమైనా మంచి ముచ్చట్ల బయటికి పోతే ఏమనుకుంటారు, 100 మంది 100 రకాలుగా మాట్లాడుకుంటారు మన గురించి. నీకు అర్థమవుతలేదు, మనం ఏదో మాట్లాడుకుంటున్నాం కానీ ముగ్గురం చిన్న పెద్ద. ఇప్పుడు అన్న వాళ్ళకి అందరికి ఏమని చెప్తాం, అన్న వాళ్ళందరూ ఏమనుకోరు, అజయ్ ఉన్నాడు ఒక సాతనే అనుకున్నారు అందరూ.
బయట ఏమనుకుంటారు,
వెరుపుడు దానిలో ఆలోచించకు, నేనేమొద్దు, అందరం కలిసి చేసుకుందాం మంచిగా.
సరే ఇప్పుడు నువ్వేమంటావు?
ఇప్పటికే ఒక పర్సన్ మిస్ అయ్యిండు, ఒక పర్సన్ని పోగొట్టుకున్నాం, ఇంకో పర్సన్ని పోగొట్టుకోవాలని అయితే నాకు లేదు.
నువ్వేమంటావు?
నేను సనాని సైడ్ ఉంటాను అన్న, నేను అట్లా వేయను, నేను ఇద్దరు సైడ్ ఉంటా అంట. ఒకవేళ అజయ్కి వేరే పర్సన్ వచ్చి సాతిచ్చి వీడియోలు కొట్టిస్తుందంటే అప్పుడు నాకు నీకు ఆమెకి హెల్ప్, వాడికి హెల్ప్ ఉంది అన్నప్పుడు నేను సైడ్ చేద్దామన్నా సరే ఓకేనా వస్తాను నీతో పాటు అంట. నువ్వు హట్ అయితే. కానీ నేను ఆడేం హట్ చేయట్లేదు కదా, వాడి పరంగా వాడు బాగానే ఉన్నాడు,
ఫస్ట్
వాడు నాకు నిజంగా ఏం హర్ట్ చేయట్లే. అజయ్ నన్ను నిజంగా ఏం హర్ట్ చేయట్లేదా?
నా మాటున బాధకు మాటల క్యూరువ కన్ను కన్ను కలలకు.
చేస్తున్నాను తెలిసినప్పుడు నువ్వే సాధిస్తున్నావు కదా పండు, మేమేం చేయలేం దానికి.
చేస్తున్నాడు, కానీ అది పర్సనల్. మరి నువ్వన్నీ వదలలేవు కదా.
నేను అదే అంటున్నా, కొన్ని రోజులు ట్రై చేద్దాం ఏమో, వాడికి కూడా తెలిసి రావాలి కదా లైఫ్, నాకు కూడా తెలిసి రావాలి కదా లైఫ్.
ఇప్పుడు ఆయన కూడా ఎవరు మనం తప్ప ఎవరు ఉన్నాం ఇప్పుడు ఉన్నవే మనం నలుగురం. ఇప్పుడు మనం నలుగురం కూడా పోయి బయట మాటలు ఎందుకు చెప్పు,
సరే అయితే మీరు కానీ నేను ఎగ్జిట్ అవుతా.
ఏం కానీ ఇస్తాం, ఎగ్జిట్ అయ్యడం ఏంది
ఇదే ఓవర్ యాక్షన్, పిలిచి తాగిపిచ్చి తాగుదనాలని నాటకాలు తింటుంటే ఇక నాకు గుర్తులు వండుతుంది. నీ ఎరిపుగుల డిసిషన్ నిన్ను తీసుకోమని మేము అన్నావా? నువ్వు హట్ అవ్వాలని మేము చెప్పినావా? ఎందుకు పిలిచినావు? ఎందుకు నాటకాలు మాట్లాడుతున్నావు? వీడియో కొడుతున్నావా?
ఇప్పటి
ఎర్రిపుక వీడియో కొడుతుంది, వాయిస్ రికార్డింగ్ చూడాడా?
ఎర్రిపుకు దాని లెక్క బిహేవ్. అసలు ఇలాంటివి ఎవరైనా వీడియోలు కొడతారా అక్క?
దేవ్ నేను మజాగా ఆడినా బేబీ,
మధ్యలో ఇట్లా ఫోన్ ఇట్లా పెట్టింది, మళ్ళీ దాని తర్వాత ఆటోమేటిక్ పెట్టినా లేదు ఇట్లా పెడితే ఇలా అలవాటు కదా, లేదు లేదు నార్మల్గా పెడుతుందేమో ఎవరికైనా ఫోన్లో పెట్టిందేమో అనుకున్నా.
అదిగో సీ that side. కానీ ఇది నిజమే కదా బేబీ.
ఆడ పెట్టిండు, నేను అటు చూస్తున్నా అప్పటి నుంచి అటు ఇటు పెట్టించి
ఏడబెట్టింది?
హాయ్ చెప్పు ఇట్లా, హాయ్ చెప్పు.
కార్లో
MSP గైస్ నిజంగా ఈ ఐడియా బాగుంది కదా నాది.
ఎందుకు చెప్పు. కానీ లిటరల్ ఎందుకు రాంగ్ అంటున్నావు అంటే, ఒకవేళ అజయ్కి ఎవరైనా సాత్ ఉండి నిన్ను హట్ చేస్తే మేము బరాబర్ నీకోసం వచ్చిన పబ్లిక్.
ఏ షట్ నీ ఎర్రిపుక. నేను ఇంకా మధ్యలో ఏమన్నా
ఒకవేళ అజయ్ గారికి ఎవరైనా సాత్ ఉంది సపరేట్ అయ్యి నిన్ను బాధ పెడుతురు అన్నప్పుడు నువ్వు సపరేట్ అయినా నీ వెనకాల మేము ఉండేటోళ్ళం. వాడికి ఎవరున్నారని మేము వాడిని వదిలేసి వస్తాం. ఎక్కడైనా పిచ్చా
నేను అజ్జుని ఇప్పుడే కాదు ఎప్పటికీ వదలలేను అలాగా సింగిల్గా. నేను జస్ట్ కిడింగ్ చేసిన, మీకు కూడా చెప్పలేదు, ఇదంతా కావాలని చేసిన ప్రాంక్ అనమాట. నేను చేసిన వీళ్ళ మీద ప్రాంక్, మీ మీద కూడా చేసిన.
ముడ్డకూడదు ఎవడైనా.
తాయిగా.
MSP బాగుంది కదా
ఏం తాగాలి, ఇదే కదా తెచ్చుకుంది.
గైస్, బాగుంది కదా ప్రాంక్. మీకు నిజంగా నచ్చితే చెప్పండి, MSP అని పెట్టేసి సపరేట్గా నేను చేసుకుంటా ఎప్పుడు గైస్, మంచిగా గర్ల్స్ మట్టికి తీసుకుంటా.
కొంతమంది గుద్ద బల్బులు ఉంటాయి గైస్, కడుపులో పురుగులు పడ్డా, కడుపులో కడుపు నొచ్చినా, కడుపు గ్యాస్ అయినా థమ్స్అప్ తాగుతారు. వీళ్ళని ఏమంటారు అంటే ధూల్పేట అంటారు.
ఎవరినో చెప్తున్నాను.
ఆమె నేను అసలు థమ్స్అప్ దాన్ని అడుగు నేను తాగుతాను. ఎర్రి పువ్వు
ఆగ నాకు నెక్స్ట్ టైం నుంచి.
సరే లెట్ తీసుకో, బాయ్ చెప్పు.
ఉండకూడదు.